Dhanush, Kriti Sanon hero హీరోయిన్లుగా నటించిన హిందీ సినిమా తేరే ఇష్క్ మే. ఆనంద్ ఎల్ రాయ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని Colour Yellow Productions, T Series film సంస్థలు సంయుక్తంగా నిర్మించాయి. తెలుగులో అమరకావ్యం పేరుతో రిలీజ్ కూడా చేశారు. గతేడాది నవంబర్ ఇరవై ఎనిమిదిన థియేటర్లలో విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. ఇప్పుడు ఓటీటీలో అలరించడానికి రెడీ అయింది. అయితే ఈ సినిమాకి కొత్త చిక్కులు ఎదురయ్యాయి. రెండు వేల పదమూడులో Dhanush డైరెక్టర్ ఆనంద్ ఎల్ రాయ్ కాంబోలో రంజానా అనే సినిమా తెరకెక్కిన సంగతి తెలిసిందే. ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించింది. ఈ సినిమాకి స్పిరిచువల్ సీక్వెల్గా తేరే ఇష్క్మే రూపొందిందని ప్రచారం చేయబడింది. దీనిపైన ఈరోస్ టీం తాజాగా బాంబే హైకోర్టులో పిటిషన్ వేశారు. తాము నిర్మించిన రంజానాకు సీక్వెల్గా తేరే ఇష్క్మే తెరకెక్కినట్లు ప్రచారం చేశారని, దానికి తమ పర్మిషన్ తీసుకోలేదని ఆరోపించారు. ఆనంద్ ఎల్రాయ్ కాపీరైట్ చట్టాన్ని ఉల్లంఘించారని, తమ ప్రతిష్టను దెబ్బతీశారని, అందుకుగాను ఎనభై నాలుగు కోట్ల నష్టపరిహారం ఇప్పించాలంటూ పిటిషన్లో పేర్కొన్నారు. రంజానాలోని కొన్ని పాత్రలు తేరే ఇష్కుమేలో ఉన్నాయని కోర్టుకు వివరించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. Eros International సంస్థ గత ఏడాది చివర్లో అఖండ టూ సినిమా విడుదలను అడ్డుకున్న సంగతి తెలిసిందే. నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ టూ సినిమాని డిసెంబర్ ఐదున రిలీజ్ చేయాలని ప్లాన్ చేయగా, ఫోర్టీన్ రీల్ ప్లస్ నిర్మాతలు తమకు పాత బకాయిలు చెల్లించాలని, అప్పటి వరకు విడుదలను ఆపాలంటూ మద్రాస్ హైకోర్టులో కేసు వేశారు. దీంతో చివరి నిమిషంలో సినిమా పోస్ట్ పోన్ చేసి డిసెంబర్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు తేరే ఇష్కుమే సినిమాని నెట్ఫ్లిక్స్ ఓటీటీలో జనవరి ఇరవై మూడు నుంచి స్ట్రీమింగ్ చేయనున్నట్లు ప్రకటించారు. సరిగ్గా ఐదు రోజుల ముందు ఈ మూవీ మేకర్స్ పైన ఈ రోజు కోర్టుకు వెళ్ళింది. దీనిపైన Dhanush చిత్ర నిర్మాతలు ఎలా స్పందిస్తారో చూడాలి మరి. తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాటు వద్ద ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ కుమారుడు టీడీపీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పాల్గొని తండ్రిని భావోద్వేగంగా స్మరించుకున్నారు. ఎన్టీఆర్ సినీ రాజకీయ రంగాల్లో చేసిన సేవలు అజరామరమని పేర్కొన్నారు. పేదల సంక్షేమం కోసం ఆయన ప్రవేశపెట్టిన పథకాలు నేటికి దేశవ్యాప్తంగా అమలవుతున్నాయని తెలిపారు. ఎన్టీఆర్ పేరు సూర్యచంద్రులు ఉన్నంతకాలం ప్రజల గుండెల్లో బతికే ఉంటుందన్నారు. తెలుగు జాతి ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన మహానాయకుడు, నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకొని హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాటు వద్ద ఘన నివాళుల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నందమూరి కుటుంబ సభ్యులతో పాటు తెలుగుదేశం పార్టీ నేతలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై తమ అభిమాన నటుణ్ణి స్మరించుకున్నారు. పూలమాలలు వేసి అంజలి ఘటిస్తూ ఎన్టీఆర్ సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ కుమారుడు, సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తన తండ్రికి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ వ్యక్తిత్వాన్ని, ఆయన చేసిన సేవలను భావోద్వేగంగా గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్ పేరు కేవలం మూడు అక్షరాలు మాత్రమే కాదు, అది తెలుగు ప్రజల హృదయాల్లో నిలిచిపోయిన ఒక చరిత్ర. తెలుగు జాతి ఉన్నంతకాలం ఆయన పేరు చెరగని ముద్రగా నిలుస్తుంది అని బాలకృష్ణ అన్నారు. సినీ రంగంలో ఎన్టీఆర్ సాధించిన ఘనతలు అపూర్వమని బాలకృష్ణ తెలిపారు. కుల, మత, ప్రాంత విభేదాలు లేకుండా ప్రతి పాత్రలో పరకాయ ప్రవేశంతో నటించి ప్రేక్షకుల హృదయాలను గెలిచిన మహనీయుడని కొనియాడారు. పురాణ పాత్రల నుంచి సామాజిక పాత్రల వరకు ఆయన చూపిన వైవిధ్యం దేశవ్యాప్తంగా నటనకు కొత్త నిర్వచనం ఇచ్చిందన్నారు. కళామాత సేవలో ఎన్నో సాహసోపేతమైన ప్రయోగాలు చేసి నటనాచార్యుడిగా గుర్తింపు పొందారని చెప్పారు. రాజకీయ రంగంలోనూ ఎన్టీఆర్ విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చారని బాలకృష్ణ పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి అప్పటి వరకు కొంతమందికే పరిమితమైన రాజకీయాలను సామాన్య ప్రజల వరకు తీసుకెళ్లిన నాయకుడు ఎన్టీఆర్ అని అన్నారు. పేదల ఆకలి బాధను అర్థం చేసుకున్న నేతగా ఒక్క రూపాయికే కిలో బియ్యం అన్న పథకం, వృద్ధాప్య పెన్షన్ వంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. మహిళలకు ఆర్థిక భద్రత కల్పించడంతో ఎన్టీఆర్ పాత్ర చిరస్మరణీయమని, తిరుపతిలో పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆయన దూరదృష్టికి నిదర్శనమన్నారు. తెలుగు గంగా, గాలేరు నగరి వంటి భారీ ప్రాజెక్టులతో రాష్ట్రాభివృద్ధికి పునాదులు వేసిన నాయకుడు ఎన్టీఆర్ అని బాలకృష్ణ తెలిపారు. ఆయన ప్రవేశపెట్టిన అనేక పథకాలు నేటికి దేశవ్యాప్తంగా ఆదర్శంగా అమలవుతుండడం ఆయన దూరదృష్టికి నిదర్శనమని అన్నారు. ప్రజల వద్దకే పాలనను తీసుకెళ్లిన ఆలోచనలో పనిచేసిన మహానాయకుడు ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. నారా భువనేశ్వరి, నందమూరి రామకృష్ణ, నందమూరి సుహాసిని, నందమూరి కళ్యాణ్ రామ్ తదితర కుటుంబ సభ్యులు సైతం ఎన్టీఆర్కు ఘన నివాళులర్పించారు. అలాగే పలువురు టీడీపీ నేతలు, అభిమానులు ఘాటు వద్దకు చేరుకుని అంజలి ఘటించారు. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల్లోనూ ఎన్టీఆర్ విగ్రహాల వద్ద పూలమాలలు వేసి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ అభిమానులు తన అభిమాన నాయకుణ్ణి స్మరించుకున్నారు. ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగించడమే తమ బాధ్యత అని బాలకృష్ణ పేర్కొన్నారు. సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఎన్టీఆర్ ప్రజల గుండెల్లో బతికే ఉంటారు. ఆయన చూపిన బాటలో నడవడమే ఆయనకు ఘనమైన నివాళి అని ఆయన పేర్కొన్నారు.